ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. వేసిన బ్రదర్ పళ్ళు ఇవి పాల పాల కొడదులా. ఎంత ఉన్నాయి రేటు వీటికి? ఫ్రెండ్స్, 1,30,000 చెప్తున్నారు, 1,30,000. ఏ ఊరు మనది? పామాపురం, కొత్తకోట మండల్. కొత్తకోట మండల్, పామాపురం, వనపర్తి జిల్లా. పోతా పని ఇట్లా పని పోతా ఆడే పని పోతా ఆడే. ఈ మధ్యనే ట్రైనింగ్ అయితే ఇచ్చిండ్రట. మళ్ళీ ఎవరికన్నా అవసరం అయితే ఇంకా పళ్ళు అయితే వేసలేదట. ఏం పేరు మీ పేరు? ఆంజనేయులట రైతు పేరు అయితే. అడిగిరే మళ్ళీ ఎవరైనా? ఎంత అడుగుతున్నారు? 1.18, 1.20 వరకు అడిగిపోతున్నారట. మీరే ఆడుకున్నారు మళ్ళా? 1.30 అయితే ఇస్తారట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా అవసరం అయితే అమ్ముడు ఒకటే కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పండి ఒకసారి. 9951331957. రెండు వేసలేవా పళ్ళు? రెండు పాల పళ్ళలో ఉన్నాయంట. నచ్చితే పని అయితే ట్రైనింగ్ ఇస్తున్నారంట. మళ్ళీ నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు.